తన కుటుంబంపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరో నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు నాంపల్లి కోర్టులో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా కొండా సురేఖ వ్యాఖ్యలు చేశారంటూ నాగార్జున న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్లో నాగార్జున కోరారు. శుక్రవారం నాగార్జున పిటిషన్పై కోర్టు విచారణ జరిపే అవకాశం ఉంది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు అసంబద్ధం, అబద్ధం అని సినీ నటుడు నాగార్జున నిన్న ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి, సాటి మనుషుల వ్యక్తిగత జీవితాలను గౌరవించండి అని సూచించారు. సురేఖ వ్యాఖ్యలను బుధవారం ఎక్స్ వేదికగా ఆయన ఖండించారు. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు తమ కుటుంబం పట్ల చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధమని, అబద్ధమని అన్నారు. తక్షణమే ఆమె తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ కుటుంబంపై కొండా సురేఖ చేసిన అసంబద్ధ వ్యాఖ్యలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి నాగార్జున సతీమణి అమల ఫిర్యాదు చేశారు. తన కుటుంబంపై సురేఖ అసత్య ఆరోపణలు చేశారని మండిపడ్డారు. రాజకీయ వివాదాల్లోకి తమను లాగవద్దని, తన భర్త గురించి నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటని ఘాటుగా స్పందించారు. రాజకీయ నాయకులే నేరస్తులా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది? సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలి అని అమల డిమాండ్ చేశారు. అయితే ఆ తర్వాతి పరిణామాల్లో భాగంగా కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు.